ఇంకా జాతకాలు చూసే చాలామంది ఏడో స్థానాన్ని మాత్రం చూస్తారు ఏడో స్థానం అంటే మాంగళ్య స్థానం పురుషుడి ఏడో స్థానం కలిసే స్థానం అలాగే స్త్రీకి పదో స్థానం తన హస్బెండ్ ఇది మాత్రం చాలదు జాతకంలో మనం ఏడో స్థానము చూడాలి ఎనిమిదో స్థానం కూడా చూడాలి రెండో స్థానం కూడా చూడాలి ఇదంతా అయిన తర్వాత ఐదో స్థానం ఏడో స్థానం మాంగళ్య స్థానం ఆ ఏడో స్థానంలోని అంటే ఆ ఏడో స్థానంలో ఉండే గ్రహాల్ని చూసి దశాకాలం లేక కాలంలోనే చూసే పెళ్లి జరుగుతుంది దాన్ని ముఖ్యంగా చూసే ఎప్పుడు వివాహం జరగనుంది ఎలాంటి అబ్బాయి దొరుకుతాడు ఆ వరుడు ఏం పని చేస్తాడు ఓవర్సీస్లో ఉంటాడా మన దేశంలో పనిచేస్తాడా అని ఏడో స్థానంలో చూసి చెప్పవచ్చు ఏడో స్థానం ఏడో స్థానంలో ఉండే అటువంటి గ్రహం దాని సహాయంతో మనం అన్నీ ముందే తెలుసుకోవచ్చు ఒక గ్రహాన్ని చూసి బలం చెప్తే అది సరిపోదు అందుకే మూడు గ్రహాల్ని చూసి బలం చెప్పాలి